ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సుమతి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఉంటే ఇంకా అప్పుడే శివకృష్ణ అటుగా వెళ్తూ ఇంకా సుమతిని చూసి ఇంకా సుమతి దగ్గరికి వస్తాడు. ఇంకా ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతాడు. ఇంకా సుమతి ఇంకా ఇంట్లో జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు మీరు, డ్రాప్ చేయమంటారా నన్ను అని చెప్పి ఇంకా శివకృష్ణ అడుగుతూ ఉంటే నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా దాంతో శివకృష్ణ మా ఇంటికి రండి అని అంటాడు. నన్ను మీ అన్నయ్య అనుకోండి, నన్ను మీ అన్నయ్య అనుకోండి, అన్నయ్య పిలుస్తున్నాడు అనుకోండి అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా సుమతి మనసులో ఒంటరిగా ఉన్న చెల్లికి నువ్వు తోడుగా నిలిచావా అన్నయ్య అని చెప్పి ఇంకా శివకృష్ణతో వెళ్తుంది. ఇంకా సీతారాములు ఇద్దరు ఇంటికి వస్తారు. ఇంకా హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. ఇంకా ఎందుకు ఇంత లేట్ అయింది అని అడిగితే షాపింగ్ అయ్యాక కాస్త తిరిగి వచ్చామని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇక అర్చన మహాకు ఎలాంటి చీర కొన్నారో చూపించమని అడిగితే ఇంకా సీత చీర చూపిస్తుంది. అయితే అది మామూలు నేత చీర, పెద్దవాళ్ళు కట్టుకునేదానిలాగా ఉంది. దాంతో ఇంకా మహా నేను ఇలాంటి చీర కట్టను, నా గురించి తెలీదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా రామ్ కూడా చీర చూసి షాక్ అవుతాడు. ఇంకా మహాలక్ష్మి కోపంతో ఆ చీరను విసిరేస్తుంది. ఇంకా ఆ చీర వెళ్ళి సుమతి ఫోటో దగ్గర పడుతుంది. ఇంకా అప్పుడు సీత మీరు విసిరేసిన ఈ చీర మా అత్తమ్మ ఫోటో దగ్గర పడింది, కట్టుకోవడం మీకు ఇష్టం లేకపోతే సరే, ఏదో ఒక రోజు మా అత్తమ్మే కట్టుకుంటుంది, అప్పటి వరకు ఆ చీర దాచే ఉంచుతాను అని అంటుంది. ఇంకా అప్పుడు సీత అవును టీచర్ గారు కనిపించడం లేదేంటి అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు అర్చన ఆవిడ ఇక్కడ లేదు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు ప్రీతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి అంటుంది. సీత ఇంకొకసారిగా షాక్ అవుతుంది. ఇంకా మహాలక్ష్మి నేనే పంపించేశాను అని అంటే ఇంకా టీచర్ వెళ్ళిపోయిందా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు రామ్ ఎందుకు పిన్ని అని చెప్పి ఇంకా అడుగుతాడు. ఇంకా అప్పుడు గిరి ఆ టీచర్ వల్ల మన ప్రీతి సూసైడ్ చేసుకోపోయింది అని చెప్పి అంటే ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఆ టీచర్ వచ్చినప్పటి నుంచి మన ఇంట్లో అన్ని విషయాల్లో రియాక్ట్ అవుతూనే ఉంది, ఈరోజు అలాగే చేసింది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు అర్చన కాస్త ఆలస్యం అయితే మన ప్రీతి చనిపోయేది అని చెప్పి అంటే అప్పుడు ప్రీతి ఆ టీచర్ ఇంట్లో ఉంటే నేను నిజంగానే సూసైడ్ చేసుకునేదాన్ని అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి నేనుండగా నీకు అంత కర్మేంటి ప్రీతి, నాకు నువ్వు రామ్ రెండు కళ్ళ లాంటి వాళ్ళు, మీకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు అని అనుకుంటాను, అలాంటిది ప్రీతిని ఇబ్బంది పెట్టిన ఆ విద్యాదేవిని ఎలా క్షమిస్తాను, అందుకే ఇంటి నుంచి పంపించేశాను అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడు సీత ఇంత చిన్న విషయానికి టీచర్ని ఇంటి నుంచి పంపించేశారా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అర్చన ఇది చిన్న విషయమా ఏంటి సీత, ఆ టీచర్ వల్ల ప్రీతి చనిపోయేది, ప్రీతి ప్రాణం నీకు చిన్న విషయమా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి ఎవరో అంటే నా పిల్లలు పడాలా, నా పిల్లల జోలికి ఎవ్వరు వచ్చినా నేను ఊరుకోను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సీత టీచర్ మంచి విషయమే చెప్పారు కదా, నువ్వు చెప్పు మామ, మీ పిన్ని చేసింది న్యాయమేనా అని చెప్పి అంటుంది. ఇంకా రామ్ మా పిన్ని ఏం చేసినా ఆలోచించే చేస్తుంది, నేను ఈ విషయంలో తప్పు పట్టలేను సీత అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ మహాలక్ష్మికే సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా మహాలక్ష్మి ఏం చేసినా తమ మంచికే చేస్తుందని ఇంకా అందరూ అంటారు. ఇంకా చివరికి జనార్దన్ కూడా మహాలక్ష్మిని మంచే చేస్తుంది, తన మాటే మా మాట అని చెప్పి అంటాడు. ఇంకా మహాలక్ష్మి తనను కాదు అని ఇంట్లో ఎవరు నీకు సపోర్ట్ చేయరని చెప్పి అంటుంది. ఇంకా ఫ్యామిలీ మొత్తం తన వైపే ఉందని నువ్వు ఏమీ చేయలేవని చెప్పి ఇంకా మహాలక్ష్మి సీతతో అంటుంది. ఇంకా టీచర్ ఎప్పటికీ ఇంటికి తిరిగి రాదు అని చెప్పి అంటుంది. ఎవరు ఎన్ని చేసినా తనని తన భర్తని వేరు చేయలేరు అని చెప్పి సీత అంటుంది. ఇంకా సీత రామ్ దగ్గరికి ఆవేశంగా వెళ్ళి మీ పిన్ని చేసింది తప్పు అని చెప్పి అంటుంది. ఇంకా రామ్ మహాలక్ష్మి వైపే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా రామ్ మా పిన్ని కారణం లేకుండా ఏమీ చేయదు అని చెప్పి అంటాడు. ఇక సీత టీచర్ మనమే ఇంటికి తీసుకొచ్చాం, మనం మర్యాదగా పంపాలి, కానీ అవమానించి పంపారు, అలా అవమానించి పంపకూడదు అని చెప్పి ఇంకా సీత అంటుంది. Thank you for watching. Please subscribe my channel.